ఇప్పుడు ఏమంటాను అన్న, దేనికి మా దగ్గర
డైవర్స్ కావాలి సార్ నాకు వద్దు. నేను ఇప్పటికి నువ్వు నా మూడోసారి నేను పెట్టుకోవాలంటే నా నుంచి అవుతలేదు. నాకు ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం దూరం అయింది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న ఫ్యామిలీ మొత్తం వదిలేసింది ఇప్పుడు నన్ను. ఇప్పుడు ఒక్కనే అయిపోయాను నేను.
ఇప్పుడు ఇలా తెలిసినా కూడా మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదా?
ఇంత వ్యతిరేకత ఎందుకు అంటే మేనరికం పెళ్ళే కదా, ఎందుకు ఇంత వ్యతిరేకం?
ఏమో సార్, వన్ ఇయర్లోనే మొత్తం చేంజ్ చేసింది.
తను వదిలేసే మీ ఫ్యా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ నుంచి సపోర్ట్ లేదు.
ఫ్యామిలీలో ఫస్ట్కి వెళ్ళలేదు సార్ నాకు. నేను మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి ఇంకా సపోర్ట్ లేదు నాకు.
మరీ దారుణం.
అలా కాదు నాన్న, ఇప్పుడు అంటే ఈ అమ్మాయి మీద అంటే ఏ కోసానా కూడా ఈ అమ్మాయి మారి నీ జీవితంలోకి ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుందని నమ్మకం నీకు లేదా?
లేదు, పోయింది సార్ నాకు.
ఆడు ఎలకాలం ఉంచుకునే రకంలా కూడా కనిపించట్లేదు నాకు. మరి అలా వస్తుందని మరి పిల్లల భవిష్యత్తు?
నేను పిల్లల గురించి మొన్న అడిగితే నువ్వెవడో నువ్వు నా పిల్లల్ని అడగనీకు అంటుంది.
అయ్యా!
నువ్వెవడో నాకు నువ్వు అడగ నీకు అడగనీక నా పిల్లల్ని.
అంటే
నేను అడగకూడదు అంట. నేను సాక్కుంటా, నాకు శాతం అయితే నేను చూసుకుంటా.
ఇంకా కేసులు ఏం వేయదా నీ మీద? మెయింటెనెన్స్లు ఏం అడగదంట?
ఏం ఏం చెప్తా కోర్టులో కేసులే.
ఈ ఫోటోలు అయితే జాగ్రత్త నాన్న, ఎందుకంటే ఇవి కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ కూడా రాదు. ఇంకా నచ్చితే నీకు పిల్లల్ని కూడా నువ్వు వెనక్కి తెచ్చుకోవచ్చు.
నేను పిల్లల్ని మొన్ననే అడిగినా మేడం, పోలీస్ స్టేషన్లో కూడా అడిగినా.
ఆవిడ పో- పోలీసులు ఇవ్వర్లే, పోలీసులకి ఆ రైట్స్ లేవు ఇక్కడ. ఫోర్స్ఫుల్ గా పిల్లలు ఇచ్చే రైట్స్.
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు, వాళ్ళ మదర్కి వాళ్ళ డాడీకి మొత్తం తెలుసు అంట. మొన్న డైరెక్ట్ చెప్తుంది.
ఎవరు వాళ్ళ పేరెంట్స్కా?
మేనరికం మళ్ళీ దరిద్రం చేయడం ఏంటో. ఆ
నీకెలా
వాళ్ళ ఫ్యామిలీ
పేరెంట్స్ అందరిని వదులుకొని వచ్చాడు
తెలుసు వాళ్ళకి తెలుసని?
ఈమె చెప్తుంది మొన్న డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో, మా డాడీకి తెలుసు మా మమ్మీకి తెలుసు నేను మ్యారేజ్ చేసుకున్నా.
ఈ అబ్బాయి.
నువ్వు ఒకసారి వాళ్ళ డాడీ మమ్మీతో మాట్లాడలేదు?
మరి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్ వాళ్ళు అస్సలు.
వాళ్ళు నీ ఫోన్ లిఫ్ట్
అసలు అట్లా అన్నప్పుడు రికార్డ్ చేసి పడేయాల్సింది.
నేను మొన్న ఒక్కనే వెళ్ళినా మేడం, నాకు ఇక్కడ ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి.
కాదు. ఈ అమ్మాయిని చేదరించుకుని తిట్టే వాళ్ళు ఎవరు లేరా? కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా
కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న చేదరించుకున్నాడు కానీ ఏం జరిగిందో మొత్తంలో అయితే ఏమో చెప్పింది వాళ్ళ ఫ్యామిలీలో.
కాదు నాన్న, నీకు నీ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ లేరు, ఆ
అందరూ ఒక గ్రూప్ అయిపోయారు.
లేదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది ఉంది.
అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉన్నారా నిజంగా? ఏది ఇలాంటి తప్పుడు పని చేసినా కూడా?
మొన్న నేను మొన్న ఇరవై ఏడు తారీఖు పోయి వాళ్ళ నాయన డైవర్స్ కోసం లాయర్ని కలిసి అప్లికే అది లెటర్ లెటర్ పంపిస్తారని చెప్పి
ఇది మీరు వాళ్ళకి చూపించారా ఈ ఫొటోస్?
అన్నీ చూపించిన, సపోర్ట్ చేస్తుండ్రు.
చూపించినా కూడా వాళ్ళ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారా? పా
మరి అదేంటో
అరే చక్కగా నువ్వు అందరినీ వదులుకొని మరీ వచ్చేసావు ఆ అమ్మాయి కోసం, ఊర్లో పనంతా వదులుకొని వచ్చేసావు.
నన్ను ఏమన్నా అనుకో నాకు ఆమె కోసం ఇండస్ట్రీకి పోయినప్పుడు దాదాపు రెండు లక్షల దాకా బా ఖర్చు పెట్టుకొని కూడా పెట్టినా బయట. మా ఫ్రెండ్ సర్కిల్లో మొత్తం నాకు అవసరం ఉన్నది.
కాదు నాన్న, ఇండస్ట్రీలోంచి బయటకు తీసుకొచ్చింది నువ్వా? అంటే నీకు ఇష్టం లేదు, ఆ అమ్మాయికి ఇష్టమా? కంటిన్యూ అవుతానందా?
ఇష్టం కంటిన్యూ అవుతుంది అంటే నేను చెప్పిన మనకు కొద్దిగా టైట్ ఉంది కదా, కొద్దిగా పిల్లల కాడ ఇబ్బంది అవుతుంది.
అదే అది అర్థమైందిలే, కానీ ఆ అమ్మాయికి ఇష్టమేనా బయటికి రావటం?
ఇష్టం లేదు,
అప్పుడు ఏమైనా గొడవ అయిందా మీ ఇద్దరి మధ్యన?
ఏం గొడవ లేదు. కాకపోతే చెప్పిన రెండు మూడు సార్లు మంచిగా.
ఈ ఈవెంట్స్ అప్పుడు సర్వింగ్కి పోవటానికి అది నీకు నచ్చిందా నచ్చలేదా?
నా అది కూడా నచ్చకనే ఏమంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి పోతురు కదా అని చెప్పి నేను కూడా మర్చ
అని అనేది ఏంటంటే ప్రతి చోటికి ఆ అమ్మాయి వెళ్ళకుండా నువ్వు ఇది అడ్డుపడేవాడువా అంటే దాని గురించి?
ఏం లేదు ఫస్ట్ చెప్పేవాడిని. ఆమె ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పేది అప్పుడు ప్రతి ఒక్కటి, వాళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు ప్రతి ఒక్కటి చెప్పేది. అవి చెప్పినట్టే నేను వద్దనే కాంప్రమైజ్ చెప్పేవాడిని.
ఎందుకంటే ఆ అమ్మాయి ఆ ఫోటో బట్టి ఆ అమ్మాయి సైకాలజీ కొద్దిగా హైఫైడ్ సైకాలజీలా ఉంది. నువ్వు చాలా సింపుల్గా కనిపిస్తున్నావు. ఆ అమ్మాయి ఎగిరే పావురము, ఎక్కడ కూడా కట్టుబెట్టి ఒక చాటు ఉంచి నువ్వు ఇంట్లోనే వంట చేసుకుని పిల్లల్ని చూసుకో అంటే కనుక చూసుకునే రకంలో నాకు అనిపించట్లేదు.
ఆ అమ్మాయి అంత హైఫైడ్, షో ఆఫ్, బయటికి వెళ్ళటాలు, తిరగటాలు, ఈక్వల్గా డైనమిక్గా ఉండే మొగాడు కావాలి అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం అంత. ఫోటోలు బట్టి చెప్తున్నావు కదా, నువ్వు మరీ సింపుల్గా ఉన్నావు, కష్టాన్ని నమ్ముకుంటావు, కుటుంబం కష్టం తప్ప నీకు ఇంకో జీవితం లేదు. నువ్వేం చేసావు, అలా పోవద్దు, అది కరెక్ట్ కాదు, ఇక్కడికి వెళ్ళొద్దు కరెక్ట్ కాదు, సినిమా ఫీల్డ్ కరెక్ట్ కాదు అని అన్నావు. అది నచ్చలేదేమో ఆ అమ్మాయికి. అటువంటి స్వేచ్ఛ ఇచ్చే మగుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే నీ తప్పని నేను అనట్లేదు, ఆ అమ్మాయి ప్రపంచం లోకం డిఫరెంట్, నీతో జెల్ అవ్వట్లేదని అంటున్నాను. అది
కాదు నాన్న, నీకు ఇంత కష్టం వచ్చింది కదా, ఇప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ అడగలేదా నువ్వు?
రావట్లేదు మేడం. మొన్న నేను రీసెంట్గా ఈ గొడవ విషయంలో మొన్న పురుగుల మందు ఉంది ఆయన, నేను రెండు నెలల కింద గాంధీలో కూడా పడ్డా నేను.
ఇంట్లో వాళ్ళు ఈ టైంలో అయితే సపోర్ట్ చేయాలి కదా.
అంటే ఇంకా పిచ్చి పని అంటే ఇంకా అందరూ అంటుంటారు కదా సార్ ఫ్రెండ్ సర్కిల్లో ఎట్లా అంటే బాగా నాకు ఉన్నది సిటీలో ఒకటే, సిటీలో కూడా అందరు అన్నారు ఏంద్రా ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అందరు.
వన్ ఇయర్ లోనే కదమ్మా, పరిచయం అయిన దగ్గర నుంచి ఈ దుకాణం సో ఇప్పుడు మీ పేరెంట్స్ అన్న మాట నిజమైంది, ఆ అమ్మాయి మంచిది కదరా ఎందుకు ఆ కుటుంబంతో అని.
వన్ ఇయర్ ఇదో అంతే.
ఇప్పుడైతే మీ పేరెంట్స్ మీకు సపోర్ట్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు?
నేను మొత్తానికి ఇక్కడ వచ్చేసా, డైవర్స్ ఇచ్చి
వచ్చేస్తే నిన్నైతే కన్సిడర్ చేసి నిన్ను యాక్సెప్ట్ చేస్తారు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
చేస్తారు. అదే మేడం, నాకు ఆడ ఎక్కడ అవుతలేదు, సెట్ అవుతలేదు. మొత్తం తిరుగుతున్న వారానికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో కేసు పెడితే నువ్వేమని పెడతావు, ఆయమ ఒప్పుకుంటుంది అని అంటుండ్రు. నాకు డైవర్స్ కావాలని నేను అన్నాడు.
అవును, డైవర్స్ ఆ అమ్మాయి ఇచ్చేస్తుంది కదా వాళ్ళ నాన్న
ఇవ్వరు మేడం, వన్ ఇయర్కి వెళ్ళి ఇదే నడుస్తుంది. వన్ ఇయర్కి వెళ్ళి డైవర్స్ అంటే
నువ్వే ఒక లాయర్ని పెట్టుకుని డైవర్స్ కేసు వేసేపోయావు.
అట్లా కూడా నేను ట్రై అట్లా ట్రై చేయాలంటే నేను ఏమంటే పిల్లలు మొన్నటిదాకా పిల్లల్ని అడిగిన, ఇప్పుడు కూడా పిల్లలు కావాలని అనుకుంటున్నాను. ఇప్పుడైనా పిల్లలు ఇస్తే నేను తీసుకొని పక్క.
పిల్లల సంగతి సెకండరీ విషయం, నువ్వు అడుగుతున్నది ఇంకా అట్లాంటి అమ్మాయి నాకు వద్దు మొర్రో అని. డైవర్స్ వేసేస్తే అయిపోయేది కదా.
రావు మేడం, అట్లే అంటారు వాళ్ళు, నోటీస్ కూడా రాదు.
నువ్వు వేసేయొచ్చు కదా, వాళ్ళు రారు కోర్టుకి.
అంటే నాకు చెప్తున్నా కదా మేడం, నాకు వెనక ముందర ఎవరు లేనాక నన్ను పట్టించుకోరు.
నీకు తెలియదు, నీ మటుకు నువ్వు వేసుకోవచ్చు అన్నది నీకు తెలియదు.
తెలియదు నాకు.
ఆ అమ్మాయి ఏం చదువుకుంది శివ?
రెండో క్లాస్ వరకు చదివింది. నేను సిటీకి తీసుకో, ఆమె సిటీకి తెచ్చింది నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత.
సిటీకి తెచ్చింది నువ్వు, ఆ ఫీల్డ్ కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి పంపించింది కూడా నువ్వే.
నేనే.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.